హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పోహా మిక్చర్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ పోహా మిక్చర్ని ఒకసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే పది నుంచి పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు. ఈ అటుకుల మిక్చర్ తయారు చేయడం కోసం మందంగా ఉండే అటుకుల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి ఇలా జల్లించుకుంటున్నాను. చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, ఇలా జల్లించుకుంటే అవన్నీ కూడా కింద ప్లేట్లోకి వచ్చేస్తాయి. ఇలానే కొన్ని కొన్ని అటుకులు వేసి కావలసినన్ని అటుకుల్ని జల్లించి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ నేను నాలుగైదు కప్పుల వరకు అటుకుల్ని జల్లించి ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద నూనె బాగా వేడైన తర్వాత అటుకుల్ని కొంచెం కొంచెం మాత్రమే వేసుకొని స్ట్రైనర్లో వేసి ఇలా డీప్ ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల అటుకులు ఆయిల్లో స్ప్రెడ్ అవ్వకుండా ఇలా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలానే మిగతావన్నీ కూడా డీప్ ఫ్రై చేసి టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా టిష్యూ పీల్ చేస్తుంది కాబట్టి టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మరికొన్ని వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. అటుకులు జల్లించుకునేటప్పుడే స్టవ్ మీద నూనె పెట్టాము అంటే ఈలోపు నూనె బాగా వేడై ఉంటుంది. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే అటుకుల్ని డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే నూనె ఎక్కువ పీల్చకుండా చక్కగా క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే అటుకులు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కావాల్సినన్ని అటుకుల్ని డీప్ ఫ్రై చేసి ఇలా టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ కొన్ని పల్లీ గింజలు తీసుకొని స్ట్రైనర్లో వేసి ఇలా డీప్ ఫ్రై చేయాలి. ఈ పల్లీలు కూడా చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. లోపల పచ్చిదనం లేకుండా చక్కగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని కూడా మనం ముందుగా అటుకులు వేసాం కదా, ఆ గిన్నెలోకి వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని పుట్నాల పప్పును తీసుకున్నాను. వీటిని కూడా ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. జస్ట్ ఒక రెండు మూడు సెకండ్ల పాటు వేడి నూనెలో ఇలా ఫ్రై చేసాము అంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం జీడిపప్పుల్ని కూడా తీసుకుంటున్నాను. ఈ జీడిపప్పుల్ని కూడా నిదానంగా వేయించుకోవాలి. జీడిపప్పులు వేయించేటప్పటికే నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఆ వేడి నూనెకే ఇలా వేగిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని ఈ కరివేపాకును కూడా అటుకులు ఉన్న గిన్నెలోకి వేసేయాలి. నూనె బాగా వేడిగా ఉంటుంది కాబట్టి జీడిపప్పుల్ని అలాగే కరివేపాకు వేయించేటప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. ఆ వేడి నూనెకే రెండు కూడా చక్కగా వేగిపోయాయి. ఆ తర్వాత టిష్యూని పక్కకు తీసేస్తున్నాను. ఆయిల్ అంతా కూడా టిష్యూ బాగా పీల్చేసింది కదా. ఇప్పుడు ఈ టిష్యూని పక్కన పెట్టేసి ఆ తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి చేత్తో చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను అటుకులు వేసిన గిన్నె కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ఈ అటుకులని వేరే ఒక పెద్ద గిన్నెలోకి ఇలా వేస్తున్నాను.
ఇలా వేసిన తర్వాత అడుగు నుంచి అన్నీ కలిసే విధంగా ఒకసారి ఇలా కలిపేసి ఆ తర్వాత మనం ముందుగా అటుకులు వేసాం కదా, ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పాత్రలోకి కొంచెం మాత్రమే నూనె వేయాలి. ఇక్కడ అటుకులు వేయించిన నూనెనే కొంచెం వేశాను నేను. ఆ తర్వాత నాలుగైదు వరకు వెల్లుల్లిని వేసి ఇలా వేయించుకోవాలి. కచ్చాపచ్చాగా దంచి వేశాను. ఆ తర్వాత కొంచెం జీలకర్రని, పసుపుని, అలాగే రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ రుచికి తగినంత కారం కూడా వేసేయాలి. ఇలా వేసేసి ఎక్కువసేపు వేయించకూడదు. ఒక నిమిషం పాటే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించినా కానీ కారం మాడిపోయినట్లు అనిపిస్తుంది కాబట్టి ఇలా అంతా కలిసే విధంగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ ఉప్పు కారం మిశ్రమాన్ని అటుకుల్లో వేసేసి ఈ ఉప్పు కారం పసుపు అంతా కూడా అటుకులకు పట్టే విధంగా చేత్తో నిదానంగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. అటుకుల మిక్చర్ని ఇలా కనుక ప్రిపేర్ చేసాము అంటే చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఒకసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే కనీసం వారం పది రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇవ్వడానికైనా లేకపోతే పెద్దవాళ్ళు టీ టైం స్నాక్గా అయినా చాలా బాగా ఈ అటుకుల మిక్చర్ ఉపయోగపడుతుంది. చూశారు కదా, మిశ్రమం అంతా కూడా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత అటుకుల్ని ఒకసారి కొంచెం తీసుకొని టేస్ట్ చేసి ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు వేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన అటుకుల మిక్చర్ని గాజు సీసాలో పెట్టాము అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.